హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నేర్చుకుంటున్న టాపిక్ సంఖ్యామానం. సంఖ్యామానంలో మనం నిన్న నేర్చుకున్న టాపిక్స్ ఏమిటి? అంకెల గురించి నేర్చుకున్నాము. అసలు సంఖ్యలు అంటే ఏమిటో నేర్చుకుందాం. మనం మెయిన్ ఉపయోగించేది అంకెలు, సంఖ్యలు. maths అంటేనే ఎక్కువ ఉపయోగిస్తుంటాం కదా. అసలు maths అంటేనే అంకెలు సంఖ్యలతో ఏర్పడే ఏర్పడతాయి కదా. అందువల్ల మెయిన్ ఇప్పుడు చూద్దాం వీటి గురించి. అంకెలు అంటే సంఖ్యలు అంటే ఏంటో చూద్దాం. అంకెలు అంటే జీరో నుంచి నైన్ వరకు అని, సంఖ్యలు అంటే వీటితో ఏ వీటితో ఏర్పరిచే వాటిని సంఖ్యలు అంటామని నేర్చుకున్నాం. ఓకేనా? ఇప్పుడు అసలు సంఖ్యామానం అంటే ఏంటో నేర్చుకుందాం ఈరోజు. సంఖ్యామానం, దాంతోపాటు ఇంకో టాపిక్ సంజ్ఞామానము. సంఖ్యామానం, సంఖ్యామానం ఓకేనా? సంఖ్యా సంఖ్యలను అక్షరాలతో రాయడాన్ని, సంఖ్యలను అక్షరాలతో రాయడాన్ని సంక్షరాలలో రాయడాన్ని సంఖ్యామానం అంటాము. అట్లానే సంజ్ఞామానం, సంజ్ఞామానం అంటే అక్షరాలను, ఓకే సారీ సంఖ్యలను సంఖ్యలను అంకెలలో రాయడాన్ని, అంకెలలో రాయడాన్ని సంజ్ఞామానం అంటారు. ఈ సంఖ్యలని అక్షరాలలో రాస్తేనేమో సంఖ్యామానం, ఈ సంఖ్యలని అదే సంఖ్యలను అంకెలలో రాస్తే సంజ్ఞామానము అంటాము. ఓకేనా? ఇప్పుడు అసలు ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి నేర్చుకొని ఉంటాం కదా స్థాన విలువలు అని. తెలుసా మీకు? స్థాన స్థాన విలువలు అంటే, స్థాన విలువ అంటే అది ఉండే స్థానం. స్థాన విలువ అంటే మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాం కదా, ఒకట్లు, పదులు, వందలు, వేలు, అట్లా మనం ఒక్కొక్క సున్నా పెంచుకుంటూ పోతాం కదా. చూడండి, పదివేలు ఇట్లా. ఇవి వీటిని ఒకట్ల స్థానం, పదుల స్థానం, వందల స్థానం అట్లా అంటాం కదా. మనం ఎట్లా కదా, అవి ఒక్కటి చూద్దాము. ఇప్పుడు మీకు ఫార్టీ నైన్ ఉంది. ఫార్టీ నైన్ ఫార్టీ నైన్ అనేది ఇటు నుంచి లెక్క పెట్టాలి, ఇటు నుంచి. ఇది ఒక్కట్ల స్థానము, ఇది పదుల స్థానం, ఒకట్ల స్థానం, పదుల స్థానం, ఇలా మనం లెక్క పెట్టాలి. మిగతాయి రేపు చూద్దాం. ఓకేనా? బాయ్.